హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో సీమ వంకాయతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా నేను ఈ రెసిపీ కోసం సీమ వంకాయని తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, సీమ వంకాయ ఇలా ఉంటుంది. దీన్ని చౌచౌ అని కూడా అంటారు. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇలా పప్పు చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. దీనిపైన ఉన్న తొక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పును వేసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు కూడా ఈ సీమ వంకాయ ముక్కలు వేసుకున్నాను. అరకప్పు టమాటో ముక్కలు, 6-7 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె, కొద్దిగా చింతపండు వేసుకోండి. అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు కూడా వాటర్ వేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. మనకి పప్పు అయితే ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా మెత్తగా మెదిపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ పప్పుకి కావాల్సిన పోపుని రెడీ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. మెంతులు వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడే కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు రంగు మారే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఈ రెడీ అయిన పోపుని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే సీమ వంకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.